Please do subscribe to Prajabheri News Channel.
అందుకని మీరు ఎందుకు మీరు రారు, వినరు, చెయ్యరు పని.
అది వన్ సిక్స్టీ వస్తుంది కదా, మీరు చెప్పండి ఆ పాయింట్ ఎక్కడికి వస్తుంది. మీరు చూపించిన పాయింట్ వన్ సిక్స్టీ సర్వే నెంబర్లు వస్తుంది, మా ఫారెస్ట్ వస్తుంది. ఆ విషయం చెప్పాలి కదా
థర్టీ త్రీ దాకా కదా ఉండాలి.
అవును సార్,
మరి ఈ ట్రయాంగులర్ పోర్షన్ ఎవరిది?
ఫారెస్ట్ సార్ అది.
ఫారెస్ట్ ఏ ఫారెస్ట్ వాళ్ళు
గాంధారి దాంట్లో లేదు కదా,
sir. Actually sir మీరు
లేదు కదా. మీరు అదే డిస్ప్యూట్ అండి.
లేదు కదా. లేదు
Number sir six point reference తీసుకున్నాం సార్. తీసుకుంటే ఈ మార్కింగ్ చేసాం సార్, ఈ సర్వే నెంబర్.
తీసుకుని దీన్ని దీన్ని దీని కోఆర్డినేట్స్ చేస్తే అప్పుడు ఇది వచ్చింది.
అదే ఇది త్రీ ఎయిటీ అని కన్ఫామ్ అని చెప్పేసి ఇంకో రిఫరెన్స్ పాయింట్ కావాలి సార్ దీన్ని Forest.
క్రాస్ చెక్ కావాలి.
Sir three sixty
ఆ పైపు ఈడ ఉండాలి.
ఇటు ఉండాలా సార్, ఇటు ఉండాలా?
అది జై బజరంగ్ జై బజరంగ్ బలి.
అది ఎక్కదట, రాళ్ళునే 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 ఎక్కదు కాదు, ఎక్కదు, రాళ్ళునే.
ఎక్కువ.
కలెక్టర్ సార్ ఈ కాలం వచ్చిందా అని చూస్తున్నా అంటే సార్ కింద టార్చర్ ఉందో పైన.
ఆ?
అవునా, ఏ రేంజ్లో ప్రెషర్ ఉందో అది.
అంతే కదా.
సార్ ఇలా చూస్తున్నానంటే ఇది అట్లా చూస్తున్నా, నా ప్రెషర్ ప్రెషర్ బాగుంది.
మరి ఏదో కొలికస్తలేమన్నప్పుడు ఆయన ఏం చేస్తున్నాడు?
అవును, వాస్తవమే కదా.
వేరు వస్తారు, రోజు ఒక కొత్త, రోజు ఒక చెట్టు, రోజు ఒక చెట్టు కొట్టి పడేస్తారు. ఎంత ఇంత అయిపోతారు. అంతే, రోజు ఒకటి రోజు ఒకటి కొట్టి.
If we escalate to uh, uh, Hyderabad, it will get complicated. <laughs> And this is a, a logical explanation, but uh, I think in my opinion, so well. Uh, any amendment if you can give, we will give.
ఫోటోలు ఏం చేయకండి, ఎందుకు అంటే గెజిట్ నోటిఫికేషన్ తప్పైనా ఫాలో కావాల్సింది. ఏదైనా ఉంటే మళ్ళీ అమెండ్మెంట్ ఎలా అనేది ఆలోచించుకోవాలి. కానీ as of now their final notification we have to follow.
ఇక్కడ పెట్టు.
చేసిండ్రు రీసెంట్గా స్టోన్ రీసెంట్
అది కూడా రీసెంట్ రీసెంట్ సార్ అది.
కానీ ఈ
ట్వంటీ మీటర్స్ చేయండి సార్, దాన్ని మార్క్ చేసి టూ ట్వంటీ ఎయిట్
రెడీగా చేసుకుంటే ఆ లొకేషన్ ఎట్లా తెలుస్తుంది?
డిస్టెన్స్ పోగానే జీరో అవుతుంది సార్.
జీరో అవుతుంది, యాంగిల్ కూడా కరెక్ట్ అయింది.
యాంగిల్ కూడా కరెక్ట్
అయితే ఏం చేద్దామంటే one two issues. First A D గారు, ఆ త్రీ ఎయిటీని మీరు కంబైన్డ్గా మీరు ఉండి సూపర్వైజ్ చేసి త్రీ ఎయిటీ లొకేషన్ కూడా ఒకసారి ఫైనలైజ్ చేసుకోండి. సెకండ్ థింగ్, వాళ్ళది మనం అగ్రి చేస్తే, మీ మ్యాప్ అగ్రి చేస్తే ఏమేం పట్టా ల్యాండ్స్ మీ కల్ ఎంక్రోచ్మెంట్స్ మీ దాంట్లో వస్తుంది, అది లిస్ట్ తయారైంది. ఆబ్వియస్లీ మీ దాంట్లో ఎంక్రోచ్మెంట్ ఉండి ఉంటుంది కదా, ఆ ఎంక్రోచ్మెంట్ వస్తుంది ఎవరు లెవెల్ ఎంత ఎక్స్టెంట్కి వాళ్ళని అడిగితే ఏమంటారు వాళ్ళు పట్టా ల్యాండ్ అంటే?
ఉంటుంది సార్. మా దాంట్లో ఎంత అదొకటి
అదొకటి. మీరు బై ట్యూస్డే తయారు చేయాల్సింది, మీరు త్రీ ఎయిటీ మీద mutual agreement only in your presence మీరు ఉండాల్సింది, ఇద్దరు కలిసి చేయాలి, మీరు ఉండాలి.
okay సార్ చేస్తాను సార్.
కల్టివేషన్ ఎవరు లెవెల్ చేస్తుండ్రు, ఎంత ఎక్స్టెంట్, ఏ ఆధారంతో, మీరు ఆధారం చెప్పాలి.
అంతే.
అంటే ఆ రైతు దగ్గర పట్టా ఉంటుంది, ఇది నాది ఈ నెంబరు, ఇది కాదు మీరు అనేటట్టు థర్టీ త్రీ కాదు, థర్టీ సెవెన్ సర్వే నెంబరు మీ దాంట్లో లేనప్పుడు మీరు చూపించద్దు, మేము చూపిస్తాం. సో థర్టీ సెవెన్ చూపించండి, అప్పుడు కూడా వీళ్ళ మ్యాప్కి ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తున్నాయని.
Yes, this this blank that is there sir. This blank there వాళ్ళు అంటున్నారు ఇదే థర్టీ సెవెన్, కానీ మన ప్రకారం ఇదే thirty seven.
కాదు కదా, థర్టీ సెవెన్కి మీకు బేసిస్ లేదు.
డే సార్ ఇది ఎందుకు ఈ వీడియో?
అరే నువ్వు దాని ఫోటో.
ఈరోజు మనము కామారెడ్డి వాళ్ళని పిలవడం వల్ల వాళ్ళ మ్యాప్లో గ్యాప్ ఏరియా అనే issue వచ్చింది.
Yes yes sir
అది new identification, new scope, hope, new hope.
yes yes.